పేద ప్రజల కడుపులు కొడుతున్న మినీ బ్యాంకులు. మెదక్ జిల్లా పెద్ద శంకరంపేట మండలంలో మినీ బ్యాంకులలో కమిషన్ల పేరుట డబ్బులు వసూలు చేస్తున్న నిర్వాహకులు వెయ్యి రూపాయలకు ఇరవై నుండి ముప్పై రూపాయలు వసూలు చేస్తూ పేదల కడుపులు కొడుతున్న మినీ బ్యాంక్ నిర్వాహకులు. ప్రజలు బ్యాంకు దగ్గరకు వెళ్లి అమౌంట్ అడిగితే తమ దగ్గర అమౌంట్ లేదు, మినీ బ్యాంకుల్లో తీసుకోమని చెప్తున్నారని వివరణ ఇస్తున్న ప్రజలు. బ్యాంకు వారే మినీ బ్యాంకులను ప్రోత్సహిస్తున్నారని ప్రజల ఆరోపణ. గత్యంతరం లేక మినీ బ్యాంకులను ఆశ్రయిస్తున్నామని పేద ప్రజల ఆవేదన. నెలవారీ వృద్ధాప్య పింఛన్ల కోసం కూడా బ్యాంకుల్లోకి వెళితే మినీ బ్యాంకుల్లో తీసుకోమని చెప్పడం గమనార్హం. లైసెన్స్ లేకుండా మినీ బ్యాంకులు నడుపుతున్నారని ఓ విలేకరు వెళ్లి ప్రశ్నించగా మీకు చేతనైంది చేసుకో అని ఫోన్ చేసి మరీ బెదిరిస్తున్న ఓ మినీ బ్యాంక్ నిర్వాహకుడు.
హలో, ఎవరు?
హలో, ఇందాక వీడియో తీసి పోయినావు కదా. హలో, అన్ని షాపులవి రావాలి, నా ఒక్క షాప్ అయితే అనుకో,
నేను నీ దగ్గర స్క్రీన్ షాట్ ఉన్నది, నేను కంపల్సరీ తీసుకొని నేను పెడతా వార్త, కంపల్సరీ వస్తుంది.
అర్థమైందా? నాది ఒక్కనే పెట్టినావు అనుకో, రీజన్ ఉండాలి ఏదన్నా, అర్థమైంది? ప్రతి వేరే దగ్గర కూడా నువ్వు రావాలి, ఇష్యూ దగ్గర కూడా తొలకపోతా, నువ్వు రాలేవు అనుకో గుద్ద వాళ్ళని, కానీ గవర్నమెంట్ మీడియా కూడా కాదు, అర్థమైందా?
అంటే సరే
వేరే ఇష్యూ దగ్గర కూడా నేను పిలుచుకోపోతా, రావాలి.
సరే, నువ్వు గుద్ద వాళ్ళ దింగాలి, నేను చూడాలి, సరేనా?
నువ్వు రా ఇక్కడ రా ఇక్కడికి రా. వేరే ఇష్యూ నువ్వు ఏదైనా రాలేవు అనుకో, మీ నువ్వు కూడా ఒక ప్రైవేట్ సంస్థ కదా నీది, నువ్వు వేరే ఇష్యూ దగ్గర రాలేవు అనుకో, నువ్వు అన్నిట్లో పెట్టాలి, అర్థమైందా?
సరే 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 సరే. ఇప్పుడు సరే, ఇప్పుడు అన్ సరే ఇప్పుడు అందరం వస్తాం జరా, ఇప్పుడు అందరం వస్తాము, ఇదే మాట అన్ని గ్రూప్లలో పెడతా జర్రాకు
అన్ని షాపులు ఉన్నాయి, పది ఇరవై షాపులు ఉన్నాయి. సరే, నేను కూడా వేరే ఇష్యూ తొలకపోతా, నువ్వు రాకపోతే వేరే ఇష్యూ అవును కదా, వేరే ఇష్యూ దగ్గర కూడా తొలకపోతా.
పెట్టే ఇక చాలు, ఇక నీ మాటలు చాలు దా.
పుట్టగొడుగుల్లా వెలిసిన మినీ బ్యాంకుల అక్రమాలపై స్పందించని సంబంధిత అధికారులు.
హలో, నేనా ఇప్పుడు ఇక్కడ శంకరంపేటలో ఉన్నా.
నీ దగ్గర అది లైసెన్స్ ఉందా?
ఏ లైసెన్స్
మీరు ఇది మినీ బ్యాంక్ పెట్టుకోనికి లైసెన్స్ ఏమైనా ఉందా?
ఉంది.
ఏ బ్యాంక్ నుంచి ఉన్నది? ఏ బ్యాంక్ నుంచి ఉన్నది?
ఎందుకు?
ఏ బ్యాంక్ నుంచి ఉంది అంటున్నా?
ఏ బ్యాంక్ నుంచి అయినా
ఏ బ్యాంక్ నుంచి ఉన్నది మీకు లైసెన్సు? మినీ బ్యాంక్ పెట్టుకోనికి ఎవరు ఇచ్చిర్రు పర్మిషన్?
ఉంది ఉంది.
ఫినో బ్యాంక్ నుంచి ఉంది కానీ
ఫినో బ్యాంక్ నుంచి
ఏ చూపించు,
సరే, నీ ఐడి కార్డు చూపించు.
ఆ?
నా ఐడి కార్డు చూపిస్తా, నా ఐడి కార్డు అన్నీ చూపిస్తాను, కానీ మీదేది
అదే చూపించు మరి.
నీకే ఆ?
అదే నువ్వు చూపించు నీ ఐడి కార్డు,
ఎందుకు ఉం?
చూపించు అంటున్నా, ఒకసారి చూపించు.
నీ ఐడి కార్డు చూపించు కదా.
మీరు చూపించు ఫస్ట్ ఐడి కార్డు మరి చూపించండి.
నాకు చూపిస్తాను,
అదే ఎందుకు గురించి తీస్తున్నావు చెప్పు.
చెప్ చెప్తా, కారణాలు చెప్తా అన్న.
అదే చెప్పాలి కదా, ఎందుకు గురించి తీస్తున్నావు.
ఏ
ఏ నిన్న వచ్చిండు ఆడ స్కానర్ చేయమన్నావు, చేసిన ఆయనకి ఇచ్చినావు పైసలు. ఈరోజు అంటే టెన్ రూపీస్, పది రూపాయలు టెన్ రూపీస్.
ఇప్పుడు ఒకటి నువ్వు
ఉన్నాయి, ఇది ఒక్కటే కాదు కానీ
మరి అవును మరి ఉంది,
లైసెన్స్ ఏదన్నా అడుగుతున్నా, ఒకటి మీకు లైసెన్స్ అనేది ఒకటి లైసెన్స్ చూపించండి.
సరే సరే నేను చూపిస్తాను.
చూపిస్తాం.
ఇలా చూడు, నీకు చదువు వస్తుందా?
ఇంట్లో చూసుకో.
నాకు చదువు అంత రాదన్న, చదువుకుంటే మేము
రాకపోతే వస్తుందా మరి?
రాకపోయినా ఇది కూడా వీడియో తీ,
లేకుంటే తీస్తా, అది వీడియో తీస్తా
తీ మరి తీయు,
తీ తీ వీడియో తీ.
తీస్తా తీస్తా అన్ని ప్రతి ఒక్కటి వేసేస్తా,
తీసుకో
చదువు వస్తుందా ఇలా?
అవి ఇస్తున్నారు.
మరి ఉత్తగానే ఇస్తారా?
అదే చదువు వస్తుందా?
నిన్న ఒక రోజు ఇచ్చినాం, రోజు రోజు రావాలి, రోజు ఇస్తారా?
డౌన్లోడ్ చేసుకో.
రెండు మూడు నెలలుగా వృద్ధులు, వికలాంగుల పెన్షన్ల మీద కమిషన్లు తీసుకుంటున్న స్థానిక ఎంపీడీఓ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఎంపీడీఓ ఈ వ్యవహారాన్ని చూసి చూడనట్టుగా వదిలేస్తున్నారని సమాచారం. వెంటనే ఈ మినీ బ్యాంక్ దోపిడీదారులపై చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజల డిమాండ్.